Hey guys, welcome back to the channel. Friends అందరూ ఎలా ఉన్నారు అంటే, నేను నా బర్త్డే వ్లాగ్లో చెప్పాను, చూసిన వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుసు. నేను మా ఊర్లో నా బర్త్డే రోజు జాతర కూడా జరిగింది, కనుమలో గంగమ్మ జాతర అని చెప్పాను. ఆ వీడియో పోస్ట్ చేయడానికి నాకు ఇన్ని రోజులు అయితే టైం పట్టింది. చూడండి, మేమైతే ఫ్రైడేనా కాదు కాదు సాటర్డే నైట్ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము బెంగళూరు నుంచి. సన్సెట్ చూడండి ఎంత అందంగా ఉందో. సో ఈ విజువల్స్ అన్నీ కూడా నేను మెమరీస్గా ఉంటాయి, చాలా బాగా అనిపించింది అని చెప్పి అన్నీ అయితే షూట్ చేసుకున్నా. వెళ్ళే దారిలో నాకు కనిపించి అందంగా అనిపించినవి, నాకు షూట్ చేయాలనిపించినవన్నీ కూడా తీసి ఇట్లా వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నా. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. చాలా బాగుంది కదా, ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. అసలు బెంగళూరు నుంచి మదనపల్లికి రోడ్డు ఇంతకుముందు పర్వాలేదు అన్నట్టుండేది, ఇప్పుడైతే చాలా బాగుందన్నమాట. మేమున్న ఏరియా నుంచి మా ఇంటికి వెళ్ళాలంటే maximum two and half hour traffic లేకుంటే, ఇన్ కేస్ ట్రాఫిక్ ఉన్నా కూడా త్రీ అవర్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. సాటర్డే కదా, క్రౌడ్ ఎక్కువ ఉంటారు బస్సెస్లో అని చెప్పి మేము రెగ్యులర్గా అయితే బస్సులోనే వెళ్తాము. కానీ ఇప్పుడు బైక్లో అయితే వెళ్ళామన్నమాట నేను ఆయన. బైక్ డ్రైవ్ చేయడం కూడా ఎక్కువ కష్టమేమి అనిపించదు అనమాట. సో చూడండి, అద్దంలో నేనే మీ అందరికీ కూడా హాయ్ చెప్తున్నా. ఇట్లా చాలా ఎంజాయ్ చేస్తూ మాట్లాడుకుంటూ సాంగ్స్ పాడుకుంటూ వెళ్ళాము. ఇంతకుముందు నేను ఈసారి బైక్లో వెళ్ళినప్పుడు హాఫ్ హెల్మెట్ వేసుకొని, సో ఐస్లో ఎక్కువ వాటర్ వస్తున్నాయని చెప్పి నిన్నాను. అది మీకు ఎవరికైనా గుర్తుంటే, అమ్మాయిలు కూడా అమ్మాయిల హెల్మెట్ హాఫ్ హెల్మెట్ కాకుండా ఇలా ఫుల్ హెల్మెటే తీసుకోండి. చూడండి మేకలు బాగుంది కదా. ఈ వీడియో అంతా నాకైతే చాలా ఇష్టంగా తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే బర్త్డేకి వేరే ప్లాన్స్ ఉన్నాయి. నేను ఆయన కలిసి వేరే చోటకి అంటే ట్రిప్ లాగా ఏదైనా ప్లాన్ చేసుకుందాము, సెలబ్రేషన్స్ ఏం వద్దు అనుకున్నాం యాక్చువల్గా. కానీ ఆయన అసలు వినలేదు. ఈ సమ్మర్లో బయట వెళ్ళడం అంత బాగుండదేమో, ఎక్కువ స్ట్రైన్ అయిపోతామేమో అని చెప్పి అన్నాడు. సరేలే ఇంక ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుందాంలే, కేక్ కటింగ్ కూడా అవన్నీ వద్దులే అనుకొని ఫిక్స్ అయిపోయినాం అనమాట. లాస్ట్కి ఏం జరిగిందంటే, సరేలే ఎట్లో ఎక్కడికి వెళ్ళట్లేదు కదా, ఊరికి వెళ్ళిపోదాము, ఈవినింగ్ సండే అంతా ఉండేసి మండే మార్నింగే వచ్చేద్దాము అన్నారు. సరేలే ఆయన ఇంతగా చెప్తున్నారు కదా అని వెళ్ళామా. అదేమో ఇంకా మామూలు సెలబ్రేషన్స్ కాదు, చాలా బాగా చేసింది అమ్మ, మా ఆయన, నాన్న, తమ్ముడు వీళ్ళంతా బాగా చేశారనమాట. హ్యాపీగా అనిపించింది. సో ఇంకా ఈ జాతరలోకైతే నైట్ మేము రీచ్ అయ్యేసరికి నైన్ థర్టీ అలా అయింది. టెన్ ఓ క్లాక్కి అలా జాతరకైతే వెళ్ళాము. చూడండి మా నాన్న అసలు సర్ప్రైజా షాకా తెలియలేదు, అంత ఎగ్జైట్ అయిపోయినాడు అనమాట. మా అమ్మన్న నాకు తెలుసు, నాకు మీరు వచ్చేది తెలుసు అని చెప్పింది. సో ఇంకా జాతర వీడియో అయితే మీరు చూడండి. ఈ కనుమలో గంగమ్మ జాతర నేను చిన్నప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ మిస్ కాకుండా చూసేదాన్ని.
ఇప్పుడు మీరు చూసిన సెలబ్రేషన్స్ అన్నీ ఉట్లు తిరునాళ్ళ జరిగిన తర్వాత, అంటే ఆ ఉట్లు ఉట్లు మాన్న పై వరకు ఎక్కిన వాళ్ళకి అలా అయితే సెలబ్రేషన్స్ చేశారు. అది అంతా ఆర్గనైజ్ చేసింది గుడి చైర్మన్ గుట్ట రమణ అని మీరు చూస్తున్నారు కదా బ్యానర్లో, మా మామ అనమాట. నెక్స్ట్ పక్కన సీతక యుగంధర్ అని ఉన్నారు కదా, ఆయన అయితే జాతర జరగడానికి ఫ్లవర్ డెకరేషన్స్ కానీ డ్రమ్స్ అవన్నీ ఉంటాయి కదా, అంటే చాలా ఉంటాయి, లిస్ట్ అంతా చెప్పడం కష్టం కానీ మొత్తం అంతా చూసుకున్నది యుగంధర్ అన్న. మనకి అందరికీ తెలుసు అమ్మవారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క స్పెషాలిటీ అయితే ఉంటుంది, పవర్స్ అయితే ఉంటాయి కదా. నాకు తెలిసినంత వరకు అయితే చెప్తున్నా, ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని అయితే చెప్పట్లేదు. యాక్చువల్గా మా ఊర్లో కానీ పక్క ఊర్లో ఎవరైనా కానీ కొత్తగా బండి కానీ సైకిల్, బస్సు, ట్రాక్టరు ఏదైనా కానీ ఆటో ఏవైనా కానీ తీసుకున్నప్పుడు కొత్తగా పూజ చేస్తాం కదా, అది చేయాలంటే ఫస్ట్ మనకి మైండ్లో, అంటే మా ఊరు వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ ఫస్ట్ మైండ్లో అమ్మవారు అయితే కనుమలో గంగమ్మే అనమాట. ఆ గుడికి వెళ్ళి అక్కడ పూజ చేపించి అదే నిమ్మకాయలు పెట్టి ఫస్ట్ బండి స్టార్ట్ చేస్తారు కదా, అలాంటి పూజ చేసిన తర్వాత అందరూ బండి తోలడం అవన్నీ చేస్తూ ఉంటారనమాట. అంటే ఫస్ట్ పూజ కనుమలో గంగమ్మ గుడికి వెళ్ళి చేయాలి అని అది ఒక ఆనవాయితీలాగా అయిపోయింది. చుట్టుపక్కల ఊర్లు వాళ్ళు కూడా సేమ్ అదే చేస్తూ ఉంటారు. అంటే ఎందుకో తెలీదు, రీజన్ తెలియదు, కానీ నాకు తెలిసింది ఇదొకటే, అందుకే చెప్తున్నాను. ఇంకా చాలా పవర్స్ ఉండి ఉంటాయి, నేనైతే చూసి పెరిగాను కదా. సో మా ఇంట్లో కూడా దీప the sorry Deepavali కాదు దసరా వచ్చిందంటే ఇంట్లో ఉన్నవన్నీ కూడా అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ పూజ చేపించేది, అంటే ఒక ఆనందం అనమాట. ఆ అమ్మవారు మనకి బ్లెస్సింగ్స్ ఇచ్చారు అని అయితే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఫైనల్గా దర్శనం అయితే చాలా బాగా అయింది. ప్రసాదం తీసుకొని ఇంకైతే బయట వచ్చేసాము. ఇక్కడ మా నందీష్ చూడండి, తిరునాళ్ళ రికార్డ్ డాన్స్ పెట్టినారు కదా, సాంగ్స్ వస్తున్నాయి. నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి మెయిన్ రీజన్ అదే అని చెప్తున్నాను.
ఏంటంటే ఆ సాంగ్స్ అనేది మనం లాంగ్ వీడియోస్లో పెట్టలేం కదా. సో నందీష్ చూడండి ఎంత యాక్టివ్ అంటే హైపర్ యాక్టివ్. పక్కన దివ్య వాళ్ళ వైఫ్ అనమాట, డ్యాన్స్ వేస్తూనే ఉన్నాడు. మా అత్త అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తుంది. మీరు ఆ ఫేస్లో గ్లోని చూసి తెలుసుకోవచ్చు. ఆ అంకుల్ని కూడా డ్యాన్స్ వేయని ఎంకరేజ్ చేస్తూ ఉన్నాము, ఆ అంకుల్ వద్దులే అంటున్నారు. ఇక్కడేమో శోభ అక్క, అక్క నా వీడియోస్ అన్నీ బాగా చూస్తూ ఉంటుంది, రెగ్యులర్గా ఫాలో అవుతుంటుంది. నేను ఎప్పుడు కనిపించినా కూడా హే గాయ్స్ అని చెప్పి నన్ను ఒక హాయ్ చెప్తూ ఉంటుందన్నమాట. చాలా మంచి అక్క. ఇప్పుడు చూడండి మా మామ మేము వెళ్ళేసరికి మంచిగా రిసీవ్ చేసుకొని బాగా మాట్లాడినారు. ఇంకా మా అత్తని మా మామని కలిసి వీడియో తీద్దామని చెప్పి పిలిచి ఇలా ఫోటో వీడియో అయితే తీశాను. ఈ ఈ మధ్యలో నేను ఎప్పుడు కనిపించినా కూడా ప్రతి ఒక్కరు నన్ను హే గాయ్స్ అని పలకరిస్తున్నారు. నేను వీడియోస్లో అలానే మీకు స్టార్టింగ్లో చెప్తూ ఉంటాను కదా హే గాయ్స్ అని. అదైతే నాకు ఊతపదం ఎలా అయిపోయిందో, నన్ను నేను కనిపించినప్పుడు నన్ను పరిచయం అంటే పలకరించడం కూడా అలానే అయిపోయింది. ఇక్కడ భోజనాలు అంతా వడ్డిస్తున్నారు. ఇక్కడ మా హర్ని హస్బెండ్ అనమాట. చూడండి ఇక్కడ అందరూ కూడా బంధువులే ఉన్నారు. శోభా అత్త, పార్వతి అత్త వీళ్ళందరూ కూడా వచ్చింది యూట్యూబర్ వచ్చింది, వీడియోగ్రాఫర్ వచ్చింది అని నా మీద జోక్స్ వేస్తూ నవ్వుతున్నారు. సో ఇంకా మేము భోజనం అంతా అంటే గుడికి వెళ్ళిన తర్వాత భోజనం చేయాలి కదా, భోజనం చేసి ప్రసాదం కానీ భోజనం తింటే మనం గుడికి వెళ్ళింది హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిన ఫీలింగ్ అయితే నాకు వస్తుందన్నమాట. ఇంకా చూడండి ఇక్కడ కూడా మా మామయ్య అనమాట వాటర్ ప్యాకెట్స్ అవన్నీ కూడా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు. నైట్ అంతా కష్టపడుతూ ఉన్నారు. అంటే కష్టం అని కాదు, వాళ్ళు భక్తితో ప్రేమతో ఇలా భోజనం పెట్టడం అనేది చాలా మంచిది కదా. అవును, మెయిన్ చెప్పడానికి మర్చిపోయినా, భోజనాలన్నీ ఆర్గనైజ్ చేసింది బీజేపీ హరి అన్న. ఇంకా ఇప్పుడు మీరు చూస్తున్నది లావణ్య, ప్రమీల పిన్ని, అలాగే హరిణి వీళ్ళంతా కూడా నైట్ బాగా మాట్లాడుకున్నాం గైస్. రే మామూలుగా మేము మాట్లాడుకున్న వాయిస్ పెట్టుంటే బాగుండేది, ఇంకేం చేస్తాం వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. మీకు నా వాయిస్ వినక తప్పట్లేదనమాట. ఓకే, మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.